మీలో ఎంతమందికి తెలుసు ఈ ఆగస్టు పదిహేను ఒక్క మన ఇండియానే కాకుండా మనతో పాటు మరో నాలుగు దేశాలు స్వతంత్ర వేడుకలు ఘనంగా జరుపుకుంటాయని? బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొందిన భారత్ పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ప్రతి ఏటా ఆగస్టు పదిహేనున స్వతంత్ర వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటూ వస్తుంది. అదేవిధంగా ఉత్తర కొరియా, దక్షిణ కొరియా ఈ రెండు దేశాలు జపాన్ పాలన నుంచి సంఖ్యలు తెంచుకొని పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనున స్వతంత్ర ఉత్సవాలు జరుపుకుంటుంది. ఈ ఆగస్టు పదిహేనున ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకునే మూడవ దేశం లిక్టెన్స్టైన్. ఇది యూరోప్లో అతి చిన్నది కానీ సంపన్న దేశాల్లో ఒకటి. వాస్తవానికి ఈ లిక్టెన్స్టైన్ దేశానికి స్వతంత్రం ఏ దేశం నుంచి లభించలేదు. ఎందుకంటే అది ఎప్పుడూ ఏ ఇతర దేశాలచే స్వాధీనింపబడలేదు. అయితే ఈ దేశపు ప్రజలు తమ రాజధాని అయిన వడూజులో పంతొమ్మిది వందల నలభై నుంచి ఆగస్టు పదిహేనున స్వతంత్ర వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. అలాగే బెహ్రెయిన్ అనే దేశం యునైటెడ్ కింగ్డమ్ నుండి స్వతంత్రం పొందిన ఈ దేశం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి ప్రతి ఏటా ఆగస్టు పదిహేనున ఇండిపెండెన్స్ డే జరుపుకుంటుంది. ఇలా ఈ నాలుగు దేశాలు మనతో పాటు ఆగస్టు పదిహేనున తమ దేశ జెండాలను ఎగరవేస్తున్నాయి. జై హింద్.